వచ్చిన అన్నలు, మీడియా మిత్రులకు మరియు నా దళిత సోదరులకు ఉద్యమ నమస్కారంతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. ఈరోజు కడప పట్టణం నందు ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్రంలో దళిత ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా అన్ని విధాలా ఎల్లవేళలా ఏ టైం చూసుకోకుండా ముందుండి మేము పనిచేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం మేము తీసుకోపోయే నిర్ణయం ఏంటంటే, రామాజీ ఇమానుయేల్ అన్నగారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలలో, ప్రతి విలేజ్లలో నూతన కమిటీ వేయడం భాగంగా మేము ఈ సంవత్సరం ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా మేకల ఓబ్లేస్ అన్నగారు గత కొన్ని సంవత్సరాలుగా జిల్లా మరియు రాయలసీమలో మాతో కలిసి పనిచేస్తూ తన వంతు సహకారాన్ని మాకు అందిస్తూ ఎల్లవేళలా ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఫోన్ ఎత్తి అన్నా నేను వస్తా అని మాకు చెప్పడం జరుగుతుంది. ఆయన పనిచేసినటువంటి క్రమశిక్షణను పట్టి ఇప్పుడు ఆయనకు రాయలసీమ నుండి మేము రాష్ట్ర సమన్వయకర్తగా ఆయనను ఏకగ్రీవంగా రామాజీ ఇమానుయేల్ అన్న గారి ఆదేశాల మేరకు ఎన్నుకోవడం జరుగుతుంది. అన్నకు మొదటగా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అన్నగారు కూడా రాష్ట్రంలో జరగబోయే ప్రతి వాటిపైన స్పందిస్తూ ముందుకు దూసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. రెండు మాటలు.
ఈరోజు రాష్ట్ర మాల మహానాడు వర్గంలో పనిచేస్తున్న నన్ను, రాయలసీమ అధ్యక్షునిగా ఉన్న నన్ను రాష్ట్ర సమన్వయకర్తగా ఎన్నుకున్న మా జాతీయ అధ్యక్షుడు ఇమానన్న గారికి, వినోద్ అన్న గారికి నాకు ధన్యవాదాలు. అంతే. జై భీమ్.
అనేక దళిత భూదందాలపై దళితుల భూములను ఎంతోమంది అగ్రకులస్తులు కబ్జా చేయడంలో ఎన్నోసార్లు మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేస్తున్నాం. కానీ ఎటువంటి స్పందన లేదు. దయచేసి అధికారులు ఇప్పటి నుంచైనా దళితుల పిటిషన్ల పట్ల విలువతో కూడిన వెరిఫికేషన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఈరోజు ఈ రాష్ట్ర మాల మహానాడు మహిళా నూతన కమిటీకి ఆహ్వానించిన నా దళిత సోదరులందరికీ దళిత ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా నా దళిత ఉద్యమ నమస్కారములు. ఈరోజు రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి దళిత బడుగు బలహీన వర్గాలకు చెందాల్సిన రిజర్వేషన్లు పక్కదారి పడుతున్నాయి. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారము ఏదైతే అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్లు కల్పించినారో, భూమి మీద కానీ, రూముల మీద కానీ, ఉద్యోగాలలో కానీ, ఒక ఏ దాంట్లో అయినా సరే మాకు ఏమైతే కల్పించినాడో అవన్నీ ఈరోజు దుర్వినియోగమవుతున్నాయి. ఎక్కడ అధికారులు దాని గురించి పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఒక దళితుడిచ్చిన ఫిర్యాదు అనే ఒక నిర్లక్ష్యం కారణంగా ఈరోజు మేము వెనకబడిపోతున్నాం. ఎందుకంటే ఇక్కడనే కడప పట్టణంలో నడిబొడ్డున ఇక్కడ మొత్తం జిల్లా అధికారులంతా ఇక్కడే ఉన్నారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జెడ్పీ సిఇఓ గారు, మొత్తం అందరు అధికారులు ఇక్కడనే ఉన్నారు. ఒక హెడ్ క్వార్టర్ ఇది. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడనే నివాసం ఉంటున్నారు. అయితే ఇక్కడ అధికారులు జెడ్పీ సిఇఓ గారు జెడ్పీకి సంబంధించిన ప్రభుత్వ రూములు ఒక టెండర్ పద్ధతిన కాకుండా, ఒక నోటీస్ ఇవ్వకుండా, ఒక దళిత బడుగు బలహీన వర్గాలకు చెందవలసిన రిజర్వేషన్లు అమలు చేయకుండా దౌర్జన్యంగా వాళ్ళ ఇష్టానుసారంగా ఒక బీరం సీతారెడ్డి అనే వ్యక్తికి ఈ రూములు కేటాయించడం జరిగింది. యాక్చువల్ మామూలుగా అయితే చట్ట ప్రకారం అయితే దళితుడు అంటరాని వాళ్ళుగా కావడానికి ఏంటంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి. ఆ ఆర్థిక పరిస్థితి ఉంటే దళితుడు ఎప్పుడైతే ఆర్థికంగా ఎదుగుతాడో అప్పుడే అంటరానితనం పోతుంది అనేది అంబేద్కర్ గారి సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతం ప్రకారమే మాకు రిజర్వేషన్లు కల్పించినాడు. ఆ ప్రకారం చేయకుండా ఇక్కడ రిజర్వేషన్లను పూర్తిగా అణిచివేసే దిశగా ఈరోజు ఇక్కడ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఇక్కడ జరిగింది. ఆ శ్రీధర్రెడ్డికి ఇవ్వడం కూడా, ఆ విద్యా సంస్థలకు ఇవ్వడం కూడా అది భారత రాజ్యాంగ విరుద్ధమేది. వీళ్ళ మీద చట్టపరమైన ఇలా పోక్సో కేసు పెట్టినా కానీ పాపం లేదు వీళ్ళ మీద. ఎందుకంటే ఒక అధికారి సీఈఓ అయ్యిండి కూడా కనీసం టెండర్ పద్ధతి కాకుండా మీరు ఎవరిని అడిగినా చెప్తారు, చిన్న పిల్లోని అడిగినా చెప్తారు టెండర్ ఇవ్వాలనేది. మాకు ఆర్థికంగా ఎదిగేదానికి మాకు అక్కడ రూములలో రిజర్వేషన్ కల్పించే భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్నే మాఫీ చేసే ఉద్దేశంగా ఇక్కడ అధికారులు వ్యవహరించినారు. మీడియా మిత్రులకు దండపెట్టి చెప్తానా నేను, మీరు పోయి సీఈఓ గారిని అడగండి, జెడ్పీ సీఈఓ గారిని అడగండి, కలెక్టర్ గారిని అడగండి, ఎమ్మెల్యే గారిని అడగండి, ఏమని మేడం దళితులకు అక్కడ ఉండాయా లేదా రిజర్వేషన్ ఆ రూములు, మరి టెండర్ పద్ధతి జరగలేదంటున్నారు దళిత ప్రజా సంఘ నాయకులు, మరి ఏమి అని అడగండి. మేడంతో మేము కూడా వస్తాము, మేడంతో కలిసి అక్కడ ఉద్యమాన్ని కూడా మేము సిద్ధం ఉన్నాం. మేడం రెడీ అంటే వాళ్ళని ఎంతంబడే SC ST act section 4 ZP CEO మీద ఏ సీఈఓ అయితే ఆ రోజు వాళ్ళు కేటాయించారో వాళ్ళ మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికే ఈరోజు ఈ ఉద్యమాలు ఈ ఎన్ని చేస్తున్నాం. ఎంతోమంది రెక్కాడితే డొక్కాడని ప్రజలు ఉన్నారు కడపలో. మరి బీరం సీతారెడ్డి అనే వ్యక్తి ఏమన్నా రెక్కాడితే డొక్కాడని పరిస్థితి ఉందా ఆయనకు? ఆయనకు అన్ని రూములు కేటాయించడంలో మతలబు ఏంది? ఏం చేస్తున్నారు ఇక్కడ కలెక్టర్ గారు? మేము ఇప్పుడు ఈయన పెండికట్ల సాగర్ అని 3 సార్లు ఇచ్చాడు, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాడు, ఇంతవరకు స్పందన లేదు. మళ్ళీ తిరుగుబాటు డిప్యూటీ సీఈఓ గారికి ఇప్పుడు డిప్యూటీ సీఈఓ గారికి ఫోన్ చేస్తే ఎదురుదాడి, ఏందన్నా గట్టిగా మాట్లాడుతున్నావు అని ఫోన్లో మాట్లాడితే, ఏమయ్యా మా హక్కుల గురించి మేము ఎందుకు అట్లా చేసినారంటే మేం కాదని చెప్పడము, ఇలా బెదిరియడము ఏంది ఇది సమంజసమా? అసలు ముందు ఎక్కడున్నాం మేము? భారతదేశంలో ఉన్నామా లేకుంటే పాకిస్తాన్లో ఉన్నామా దళితులు?
మా హక్కులను ఎందుకు కాలరాస్తున్నారు? ఎందుకు వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టడం లేదు? ఈ విషయంలో పూర్తిగా నేను వ్యతిరేకిస్తున్నాను. ఒక 3-4 రోజులు కార్యాచరణ ప్రకటిస్తా. 3-4 రోజులు ఈ కడప ఇండ్లు నేను తిరుగుతా, పాదయాత్ర చేసి తిరిగి ఇక్కడ జెడ్పీ ఆఫీస్ నందు జరిగిన అవినీతి అక్రమాలను ప్రతి ఇంటికి తెలియజేస్తా. ఎందుకంటే మేము అది కాపాడుకునేది మా రాజ్యాంగం, మేము కాపాడుకోవాలా, మా హక్కులను మేము కాపాడాలా. హక్కులు కోల్పోయినప్పుడు ఇంకా ఏం ప్రయోజనం? మేము బ్రతికి కూడా సుఖం లేదు మేము. ఎందుకంటే మా హక్కులు కాపాడలేనప్పుడు ఇంకా మేము ఈ కండువాలు ఎందుకు, మేము నాయకులు అని ఎందుకు అనిపించుకోవాలా? కాబట్టి నేను ఒక్కటే చెప్తానా, మా ఉసురు అనేది తగులుకుంటుంది. దళిత బడుగు బలహీన వర్గాల ఉసురు తగులుకుంటుంది మీకు అధికారులకు. ఎవరైతే దీనికి ప్రోత్సహించినారో వాళ్ళకు కూడా మా ఉసురు తగులుకుంటుందని హెచ్చరిస్తున్నా. ఒకవేళ మీరు అధికారం ఉండొచ్చు, బలవంతులు కావచ్చు, బలాఢ్యులు కావచ్చు, కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు. ఆయన కూడా మీరు భయపడాల్సింది వస్తుంది, ఆయన కూడా జవాబు చెప్పుకోవాల్సింది వస్తుంది. అందరికీ మీరు కూడా మీడియా మిత్రులు మరి ఒకసారి చెప్తున్నాను, మీరు అధికారంలో పోయి మీరు కూడా మేము చెప్పిన మాటలు వాళ్ళతో కూడా వివరం తీసుకోండి. ఈ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఇంకా అనేక ఉద్యమాలు చేసేదానికి, ఈ రాష్ట్ర మాల మహానాడు బలోపేతం చేసేదానికి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర కమిటీ పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర కమిటీలు బలోపేతం చేసి ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామానికి పోయి రాష్ట్ర మాల మహానాడు యొక్క దళిత బడుగు బలహీన వర్గాల విధి విధానాలు తెలుసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ప్రభుత్వంతో మాకు రావాల్సినవి ఏమైతే ఉన్నాయో అవి పోరాటంతోనే సాధించుకుంటామని రాష్ట్ర మాల మహానాడు తరఫున నేషనల్ ప్రెసిడెంట్గా హెచ్చరిస్తున్నాను. అలాగే ఈ రాష్ట్ర మాల మహానాడు రాయలసీమ అధ్యక్షురాలుగా బండి నీతు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆమెకు ఈ రాష్ట్ర మాల మహానాడు తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దళిత ఉద్యమ నమస్కారంతో జై భీమ్.
నా పేరు బండి నీతి. నేను రాష్ట్ర మాల మహానాడులో గత కొన్ని రోజులుగా ఆళ్లగడ్డ మండల అధ్యక్షురాలిగా పనిచేశాను. ఇప్పుడు రాష్ట్ర మాల మహానాడులో జాతీయ అధ్యక్షులైన రామోజీ ఇమ్మానుయేలన్న గారు, రాష్ట్ర అధ్యక్షులైన వినోద్ గారు నన్ను రాయలసీమ అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. వారు నా మీద పెట్టుకున్న నమ్మకం, నాకు ఇచ్చిన ఆత్మాభిమానంతో నేను ఇక నుండి మహిళలకు ఏమైనా జరిగినా కూడా, లేదా ఇప్పుడు జరుగుతున్న చాలా చాలా ఊర్లలో ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరగడం చాలా ఎక్కువైంది. దీనిపైన ఎవ్వరు కూడా స్పందించడం అనేది చాలా తక్కువైంది. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా అది ఏం జరగదు, కోర్టులో కేసు పెట్టినా ఏం జరగదు. మనం ఏం నేర్చుకుంటున్నాం దీని నుంచి? సమాజం వస్తూ ఉంది, మారుతుంది, పోతూ ఉంది. పెద్ద వాళ్ళు వస్తూ ఉన్నారు, పోతున్నారు. కానీ బడుగు బలహీన వర్గాల వారికి ఏ న్యాయం అనేది జరగడం లేదు. ఈరోజు నన్ను ఎన్నుకున్న తర్వాత నుంచి, రేపటి నుంచి నేను ప్రతి ఒక్క మహిళకు అండగా నిలబడతానని, ప్రతి ఒక్క మహిళ ఎప్పుడైనా సరే ఏ సహాయం కోసమైనా నాకు ఫోన్ చేసి నన్ను సహకరించవచ్చు. నేను వారికి అన్ని విధాలుగా సహాయపడతాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
1 సెకండ్ సార్, చూడండి. ఒక నిమిషం. ఇక్కడ చూడండి. మీరు అందరూ దగ్గర రండి కొంచెం. లాంగ్ లాంగ్ ఉండాలి ఫోటో. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్.